యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సాయిగూడెం మరియు ఆరూరు గ్రామంలో కీర్తిశేషులు మాజీ ఎంపీపీ తుమ్మల నర్సయ్య కాంస్య విగ్రహ ప్రతిష్టాపన ప్రారంభోత్సవానికి భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ఘనంగా ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నూతి రమేష్ రాజు, మాజీ ఎంపీపీ చిట్టేడి జనార్దన్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు చిట్టేడి నరసింహారెడ్డి, తుమ్మల నర్సయ్య కుటుంబం మరియు ఆరూరు మండల నాయకులు, జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి సభ అధ్యక్షతన ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
సార్ సార్ సార్, వెనక సైడ్లో పడండి. అన్న నిలబడండి నువ్వు. అన్న.
ఆడ పైన నిలబడు. పైన పైన ఇదిగో. సంతోష్, కొంచెం మీరు ఎంత పోవాలి సీను ఇక్కడ మనం.
ఆ.
సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను, సాధిద్దాం తుమ్మల నరసయ్య గారి ఆశయాలను. అమర హై తుమ్మల నరసయ్య గారు, అమర హై, అమర హై.
మిత్రులందరికీ, తుమ్మల నరసయ్య గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వారి కుటుంబ సభ్యులు, మరి అందరికీ నమస్కారం. మరి ఈరోజు కొంత బాధగా ఉన్నది. ఎందుకంటే వారు ఏదైతే పార్టీ కోసం కష్టపడి ఏళ్ళ తరబడి ఉండి కాంగ్రెస్కు అండగా ఉండి, మాకు అందరికీ అండగా ఉండి, ఈ మండలంలో ఒక పెద్ద మనిషిగా ఉండి, ఏడ ఎక్కడ సమస్య ఉన్నా, ముఖ్యంగా అరూరు ఈ ప్రాంతంలో సమస్యలు ఉంటే ఆయనే పెద్ద దిక్కుగా ఈ ప్రాంతవాసులందరికీ, ఈ ఊరు, ఈ చుట్టుముట్టు గ్రామాలందరికీ ఓ పెద్ద దిక్కుగా ఉన్న తుమ్మల నరసయ్య గారు ఈ రోజు లేరంటే చాలా బాధగా ఉంది మాకు. మీ అరూరు చుట్టుముట్టే కాదు, మాకు కూడా చాలా ఆప్తుడు. ఆ రోజు చాలా బాధపడ్డాం. సరే, ఇది ఒక మంచి, అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రావడం ఒక మంచి సమయము, మంచి సందర్భం కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు ఇక్కడ భువనగిరిలో కూడా 40 ఏళ్ళ చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచినాం అందరి సహకారంతో. ఈ సమయంలో తుమ్మల నరసయ్య లేడంటే అది మాత్రం చాలా బాధగా ఉంది. ఆయన ఉంటే చాలా సంతోషించేవాడు. మాకు నిజంగా ఇంకా సంతోషంగా ఉంటుండే, ఇంకా ధైర్యంగా ఒక అండ మాకు పెద్ద దిక్కు ఉన్నాడని ఆ నమ్మకం, ఆ ధైర్యం మాకు ఉంటుండే. అది మిస్ అయినాం, అది మాకు బాధనే. అది సరే, ఏదేమైనప్పటికీ ఏది ఆగదు, ఏదైనా జరగాల్సిందే, ముందుకు పోవాల్సిందే. సమయం వస్తుంది, అట్లా వచ్చినప్పుడు ఎవరేమి ఆపలేము. ప్రతిదీ ముందుకు పోవాల్సిందే. ఆయన ఆశయ సాధనకు, ఆయన సిద్ధాంతాలకు ఓ మనిషిని నమ్మితే నమ్మినట్టుండేది. ఓ మాట అంటే ఆ మాట అది అయ్యేదాకా పట్టుబట్టేది, ఇక ఎవ్వరేం చెప్పినా వినకపోయేది. అంటే అట్లా మాట మీద నిలబడే వ్యక్తి, మనందరి కోసం నిలబడ్డ వ్యక్తి, తను నమ్మిన వాళ్ళ కోసం నిలబడ్డ వ్యక్తి. కాబట్టి అట్లా ఆయన ఆశయాలకు తగ్గట్టుగా మనం అందరం కూడా ముందుకు పోదాం. మనం అందరం కూడా అంటే ఓ రాజకీయ నాయకుడు ఎట్లా ఉండాలి, ఓ కార్యకర్త ఎట్లా ఉండాలి, గ్రామాలల్లో నాయకత్వం అంటే ఓ ఎలక్షన్లు వచ్చినప్పుడు పదవులు చేసుడే కాదు, ఓడిపోతే గొప్పగా జరుపుకున్నాం. మరి సరే, ఇది ఇంకా కొంచెం ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండేనేమో కానీ మాకు ఒక బడ్జెట్ సెషన్ నడుస్తుండే అసెంబ్లీలో. బడ్జెట్ సెషన్ ఉంది కాబట్టి ఇది నిన్న కూడా రాత్రి అయింది. గత 10 రోజులకెళ్ళి బడ్జెట్ సెషన్ నడుస్తుండే, మళ్ళీ రేపటికెళ్ళి బడ్జెటే ఉంది. ఈరోజు కొన్ని వాటర్ ప్లాంట్స్ ఇనాగ్రేషన్ చేస్తూ, ఎందుకంటే ఆ వాటర్ ప్లాంట్లు అయితేనే కొత్త మళ్ళీ మనకు అలాట్మెంట్ కూడా జరుగుతుంది. సో అక్కడ దాని మీద కూడా కొంత టైం ఇచ్చినాం. మరి ఇక్కడికి రావడం, మరి ఇంత పొద్దుపోయినా కూడా అందరూ భోజనాలు చేయకుండా కూడా అందరూ కూడా ఉన్నారు. చాలామంది ముఖ్యులు, వలిగొండ మండలానికి సంబంధించిన గ్రామాలకెళ్ళి ముఖ్యులు అందరూ కూడా చాలామంది తరలి వచ్చారు. సరే, మా గర్సరవి చెప్పినట్టు తుమ్మల నరసయ్య అంటే ఓ మండల స్థాయి నాయకుడు కూడా కాదు, ఆయన ఒక నియోజకవర్గ స్థాయి, ఒక నల్గొండ జిల్లాలో ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తి, ఒక ప్రముఖుడు, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక ప్రముఖుడు. జానారెడ్డి గారు తుమ్మల నరసయ్య గారిని గుర్తుపడతాడు, ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తుతాడు, ఆయనకు సంబంధించిన ఏదన్నా పనులు ఉంటే చేసి పెడతాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ అందరు కూడా, అంటే ప్రతి పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులే గుర్తుపెట్టుకొని ఆయనకు పనులు చేసేటువంటి వ్యవహారం ఉండే తుమ్మల నరసయ్య గారికి. మరి అట్లా అందరూ గుర్తించేటువంటి తుమ్మల నరసయ్య గారు ప్రముఖుడు. మరి ఆయనకు ఈరోజు ఈ కార్యక్రమంలో మన ఆత్మకూరు కానీ ఇక్కడ గుండాల కానీ వీళ్ళందరినీ కూడా పిలిస్తే చుట్టుముట్టు మన మాజీ పాత రామన్నపేట మండలాలకు వెళ్ళి అందరినీ పిలిచింటే చాలామంది కూడా వస్తారు. మన దగ్గర కూడా బహుశా ఈ అందరికీ ఇంకా చెప్పలే, మేము జర ముందు కూర్చొని జర ఆర్గనైజ్ చేస్తే ఇంకా చాలామంది వస్తురేమో. కానీ సరే మీరు కార్యక్రమం చేస్తున్నారు, మేము ఇట్లా వచ్చి బిజీగా ఉన్నాం కాబట్టి వెళ్తా ఉన్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఆయన అభిమానులు అందరూ కూడా వచ్చారు, ఇది చాలా సంతోషం. మరి ఒక గొప్ప నాయకుడు, మరి అంటే ప్రజలు, ఆయన ఊరు, ఆయన ఈ ప్రాంతము, చుట్టుముట్టు గ్రామాలు, వలిగొండ మండలం కానీ అందరి మీద ప్రేమ ఉండి అందరి కోసం పనిచేసినటువంటి వ్యక్తి తుమ్మల నరసయ్య గారు. అంటే ఒక సేవ అనే భావన తప్పితే ఇంకోటి లేదు. ఒక భూస్వామి కుటుంబంలో పుట్టి వందల ఎకరాల భూమి ఉండి, ఇంతకుముందు చెప్పినట్టు వందల ఎకరాల భూములు ఉండి ఆఖరికి ఆయన రాజకీయంలో ఆయన సాధించింది ఏంటంటే ఆఖరికి చూస్తే ఆడ అంటే ఎప్పుడూ ప్రజలు జనము సేవ అదే తప్పితే పదవి ఉన్నా లేకున్నా ప్రజాసేవలో ఉంటూ తనకు.